Telangana Congress speed పెరగదా? వచ్చిన అవకాశాన్ని వాడుకోవటం కూడా నేతలకి చేతగావటం లేదా? ప్రధాన ప్రతిపక్షంగా వ్యూహాత్మకంగా వ్యవహరించలేకపోతోందా? రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్లో ఏం జరుగుతోంది? ఎందుకు స్పీడ్ తగ్గుతోంది?
వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకోలేకపోతోంది telangana congress party పరంగా ఎన్ని కార్యక్రమాలు చేసినా పెద్దగా ప్రయోజనం కనిపించడం లేదు. మూడేళ్లలో అనేక రకాలుగా ఆందోళనలు, ఉద్యమాలు చేసినా ప్రజల్లో ఆశించిన స్పందన రాబట్టలేకపోయింది కాంగ్రెస్. అయితే ప్రజలంతా దృష్టి పెట్టిన అంశాన్ని కూడా ప్రతిపక్షం క్యాష్ చేసుకోలేకపోతోంది. తాజాగా మిర్చి ధరల విషయంలో రైతులు స్వచ్ఛందంగా ఆందోళనకు దిగారు. ఖమ్మం మార్కెట్ యార్డులో విధ్వంసానికి దిగారు. ఇది బాగా హైలైట్ అయింది. జాతీయ ప్రసార మాధ్యమాలకు సైతం ఎక్కింది. అయితే tdp చేసినంతగా కాంగ్రెస్ దీన్ని అందిపుచ్చుకోలేకపోయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్న tdp మిర్చి రైతుల పక్షాన పోరాడింది. కాంగ్రెస్ అగ్రనేతలు జానా, ఉత్తమ్, భట్టి కూడా అక్కడికి వెళ్లినా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు. ప్రభుత్వ వైఫల్యాలంటూ ఇన్నాళ్లు కాంగ్రెస్ సొంతంగా నిరసన కార్యక్రమాలు చేస్తోంది. వీటికంటే ప్రజల నుంచి స్వచ్ఛందంగా వచ్చిన ఆందోళనలు త్వరగా జనానికెక్కుతాయి. అలాంటి వాటిని విపక్ష పార్టీ పసిగట్టి వాడుకోలేకపోతోందనే అభిప్రాయం నెలకొంది. క్వింటాల్ మిర్చికి 1500 చొప్పున ఏపీ ప్రభుత్వం ఇచ్చింది. తెలంగాణలో అలా ఇప్పించలేకపోయింది కాంగ్రెస్. రైతులతో కలిసి వరుస ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఉంటే ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగి ఉండేది. కానీ ఎందుకో ఎప్పటిలాగే కాంగ్రెస్ చేతులెత్తేసింది. రైతులకు బేడీలేసిన విషయంలోనూ కాంగ్రెస్ స్పందన ఆలస్యమైంది. గవర్నర్ నరసింహన్ని కలిసి దీనిపై ఫిర్యాదు చేసినా అది రొటీన్ తంతుగానే మారింది. ప్రతిపక్షంగా ఎప్పటికప్పుడు వ్యూహాలు పన్నాల్సిన కాంగ్రెస్ నిస్తేజంగా ఉంటోంది. నగర ఆసుపత్రుల్లో వరుసగా బాలింతలు, బాలబాలికల మరణాలు జరుగుతుంటే తక్షణం రంగంలోకి దిగాల్సిన కాంగ్రెస్ మహిళా విభాగం 2-3 రోజుల తరువాత కానీ స్పందించలేదు. పాదరసంలా పనిచేయాల్సిన మెదడు మొద్దుబారినట్లు వ్యవహరిస్తోంది కాంగ్రెస్. ఘనంగా చెప్పుకునేందుకు పార్టీలో చాలా మంది సీనియర్లున్నా వారి మధ్య సఖ్యత మాత్రం లేదు. వర్గాలు లేకున్నా కలిసి పనిచేయగలిగిన సానుకూలత నేతలకు లేదు. కలిసి ఉంటే కలదు సుఖమనే సామెత పసిపిల్లలకు కూడా తెలిసినా కాంగ్రెస్ నాయకత్వానికి మాత్రం వంటబట్టడం లేదు. అంతా కలిసి కూర్చుని మాట్లాడుకుంటే వచ్చే ఫలితాన్ని కాంగ్రెస్ పసిగట్టలేకపోతోంది. వచ్చే రెండేళ్లలోనైనా కాంగ్రెస్ గాడిన పడుతుందో, ఇలా నిర్వికారంగానే గడిపేస్తుందో చూడాలి.